Chinni Kathalu Cheppanaకి స్వాగతం. మూడు అల్లరి కోతులు ఒక చిన్న కథ. ఒక అడవిలో ఒక తల్లి కోతి తన మూడు చిన్న కోతులతో ఉండేది. అయితే ఆ మూడు కోతులు కూడా ఎక్కువ అల్లరి చేసి విసిగించేవి తల్లి కోతిని. తల్లి చెప్పిన మాట ఎప్పుడూ వినేవి కాదు. అలాగే ఇతర జంతువులను కూడా బాగా విసిగించి బాధ పెట్టేవి తమ కోతి చేష్టలతో. ఒకరోజు ఒక జింక పిల్లని మాట్లాడుతూ ఒక చెట్టు కిందకి తీసుకొని వచ్చాయి రెండు కోతి పిల్లలు. జింక పిల్ల ఆ పండు చెట్టు కిందకి రాగానే పైన చెట్టు మీద ఉన్న కోతి పిల్ల జింక పిల్ల మీద పండ్లు పడేలాగా విసిరి కొట్టేది చెట్టు పైనుంచి. హఠాత్తుగా జింక పిల్ల వీపు మీదకి గెంతి జింక పిల్లని భయపెట్టసాగింది చిన్న కోతి పిల్ల. జింక పిల్ల భయంతో పరిగెత్తసాగింది అక్కడి నుంచి. మరొకసారి చిలకమ్మ తన గూడు దగ్గరికి రాకుండా పిల్లల్ని చూడకుండా అక్కడ అడ్డుగా నిలబడి ఏడ్పించేవి చిలకమ్మని మూడు కోతులు. చిలక కోపంతోనూ బాధతోనూ అక్కడ ఎగురుతూ అరుస్తూ ఉంటే ఇవి మూడు ఆనందించేవి దాని బాధను చూసి. మరొక రోజు నీటిని తాగుతున్న ఏనుగు వీపు మీదకెక్కి గెంతసాగాయి. మిగతా చిన్న కోతి పిల్లల్ని కూడా తీసుకొచ్చి వాటికి కూడా తమ అల్లరి నేర్పసాగాయి ఈ చిన్న కోతులు మూడు. ఏనుగు భయంకరంగా గేంకరించడంతో అక్కడి నుంచి భయపడి పారిపోతాయి. నీటిలో ఉన్న మొసలిని సైతం వదలకుండా దాని మీదకి కర్రలు విసురుతూ రాళ్ళు విసురుతూ ఏడిపించసాగాయి. మొసలి కోపంతో తోకతో కొట్టేలోగా పరిగెత్తుకొని గట్టు మీదకి చేరేవి కోతులు. తల్లి కోతి ఈ మూడు చిన్న కోతులు చేస్తున్న పనికి ఎంతో బాధపడేది. బుద్ధిగా ఉండాలని, ఇతరుల్ని హింసించకూడదు, కష్టపెట్టకూడదని నీతులు చెప్పేది తల్లి కోతి పిల్లలకి. కానీ ఏ రోజు కూడా పిల్ల కోతులు ఆ మాటలు వినేవి కాదు. ఒకరోజు జంతువులన్నీ కూడా ఒక చెట్టు కింద సమావేశమై ఈ మూడు కోతి పిల్లలకి తగిన గుణపాఠం చెప్పాలని నిర్ణయం చేసుకున్నాయి. ఒకరోజు అన్ని జంతువులు కలిసి మూడు కోతి పిల్లలు వెంటపడి తరమసాగాయి అడవి నుంచి బయటికి వెళ్ళగొట్టేందుకు. ఇది చూసి తల్లి కోతి అక్కడికి వచ్చి జంతువులన్నిటికీ క్షమాపణ అడిగింది. జంతువులన్నీ కోతి పిల్లల్ని కూర్చోబెట్టి దగ్గరుండి నీతులు చెప్పసాగాయి. ఒకరిని హింసించి సంతోషపడడం తప్పు పని అని చెప్పసాగాయి. తాము చేసిందే అల్లరి కాకుండా మిగిలిన వాటికి కూడా తమ అల్లరి నేర్పించి చెడగొడుతున్నారు, అది తప్పు పని అని కొన్ని జంతువులు చెప్పాయి. అడవి దాటి మిమ్మల్ని పంపిస్తే అడవి దాటిన తర్వాత పరిస్థితి ఎలా ఉంటుందో, మీ జీవనం ఎలా ఉంటుందో మీకు తెలియట్లేదు. తల్లికి బాధ పెట్టకుండా తల్లికి చేదోడు వాదోడుగా ఉండాలని హితబోధ చేశాయి జంతువులన్నీ కూడా. అప్పటికి మూడు కోతి పిల్లలకి జ్ఞానోదయం కలిగింది. జంతువులన్నిటికీ కూడా క్షమాపణ అడిగాయి మూడు కోతి పిల్లలు. అలాగే తల్లి దగ్గరికి వెళ్ళి తల్లిని కూడా క్షమాపణ అడిగాయి. ఇక నుంచి బుద్ధిగా ఉంటామని, ఎటువంటి అల్లరి పనులు చేయమని, ఎవరిని హింసించమని, బాధ పెట్టమని చెప్పాయి. మనుషులన్నా జంతువులన్నా కూడా ఎదుటి వారిని బాధ పెట్టి మనం సంతోషించకూడదు.
ఇలాంటి మరిన్ని చిన్ని కథల కోసం do like, share and subscribe my channel Chinni Kathalu Cheppana.